ఒకే కుటుంబానికి టికెట్లను కేటాయిస్తూ కాంగ్రెస్ కుటుంబ పాలనను ప్రోత్సహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు పెద్దపల్లి కాంగ్రెస్ యువజన ట్రైనింగ్ కమిటీ మెంబర్ ఉట్ల వరప్రసాద్. ఇప్పటికే రెండు అసెంబ్లీ టికెట్లను ఆ కుటుంబాన్ని కేటాయించిన కాంగ్రెస్ అధిష్టానం ఇప్పుడు పెద్దపల్లి ఎంపీ టికెట్ను గడ్డం వంశీకృష్ణకు కేటాయించడాన్ని ఖండిస్తున్నామన్నారు. దీనిపై ప్రభుత్వం పునరాలోచన చేయాలని, లేనిచో న్యాయ పోరాటానికి దిగుతామని వార్నింగ్ ఇచ్చారు. సుల్తానాబాద్లో మీడియాతో మాట్లాడిన ఆయన కుటుంబ పాలనకు అవకాశం లేదని చెప్పిన అధిష్టానం ఇప్పుడు ఒకే కుటుంబంలోని ముగ్గురికి అటు అసెంబ్లీ ఇటు లోక్సభ ఎన్నికల్లో టికెట్లు ఎలా కేటాయిస్తారని ప్రశ్నించారు. పార్టీలు మారుతూ రోజుకో పార్టీలో చేరే మీకు అధిష్టానం టికెట్ కేటాయించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. కుమారునికి ఎంపీ టికెట్ ఇవ్వకపోతే మా అన్నదమ్ముల మిరువురము పార్టీకి రాజీనామా చేస్తామని బ్లాక్మెయిల్ చేసి టికెట్ తెచ్చుకున్న ఘనత వివేక్ వెంకటస్వామిదని, రేపు మీ కుమారుడు గెలిస్తే మేం ముగ్గురం ఉన్నాం, మాకు మంత్రి పదవులు ఇవ్వాలి, లేకపోతే పార్టీకి రాజీనామా చేస్తామంటూ మరోసారి బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం పునరాలోచించి ఇచ్చిన టికెట్ వెనక్కి తీసుకోకపోతే ఏప్రిల్ ఐదవ తేదీన సుల్తానాబాద్లో న్యాయ పోరాటం చేస్తామని హెచ్చరించారు.
గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేస్తారని చెప్పి ప్రకటించిన తర్వాత కూడా నువ్వు సోనియా గాంధీ గారి మాట మీద విశ్వాసం కంటే అప్పుడు ఈ టీఆర్ఎస్ పార్టీ యొక్క ఉచ్చులో పడి రెండు వేల పన్నెండులో నువ్వు పార్టీ మారింది నిజం కాదా? రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చిన తర్వాత అప్పుడు నువ్వు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందనే ఒక ఆలోచనతో ఆలోచనకు వచ్చి రెండు వేల పద్నాలుగులో నాలాంటి వాడు పార్టీ టికెట్ ఆశపడితే మళ్ళీ కార్యకర్తల ఆలోచనను పక్కన పెట్టి నువ్వు పార్టీలోకి రాగానే మళ్ళీ నీకు రెడ్ కార్పెట్ వేసి నీకు టికెట్ వచ్చింది నిజం కాదా? రెండు వేల పద్నాలుగులో అప్పుడు భానుప్రసాదరావు గారు ఎమ్మెల్సీగా ఉండ్రి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్దపల్లి నుంచి ఉండ్రి.